గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న రాత్రి అరౌండ్ 9 o'clock ఆ టైంలో ఏపీలో మేమంతా సిద్ధం అనే బస్సు యాత్ర చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పూలతో పాటు రాళ్లు విసరడంతో ఎడమ కంటి పైభాగాన గాయమైంది. అయితే ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక సీఎం పర్యటిస్తున్నారు అంటే చాలా అంటే చాలా భద్రత ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ఈ దాడి జరగడాన్ని, అలానే ఈ దాడి జరుగుతున్న సమయంలో కరెంటు పోవడాన్ని, వీటన్నిటిని అసలు ఎలా చూడాలి అంటారు? అసలు అక్కడ ఏం జరిగింది అంటారు?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై విజయవాడ సింగ్ నగర్ దగ్గర జరిగినటువంటి దాడిని ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఇది ఆందోళన చెందాలన్నటువంటి అవసరం, ఇది సందర్భం అన్నమాట. మనం ఎప్పుడు గతంలో చూడలేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే ప్రత్యేక భద్రత మధ్య ఉంటారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రికే భద్రత లేదంటే ఇంకా సామాన్య ప్రజలకి భద్రత ప్రశ్నార్థకం అన్నమాట. ఈ దాడి ఇక్కడ రెండు కోణాలు మనకు కనపడుతున్నాయి. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శల ప్రకారం కనుక చూస్తే ఇదేంటి, ఇది ప్రత్యర్థుల కుట్రనో దాడనో కావాలని చేశారనో వాళ్ళ ఆరోపణలు. కానీ వైసీపీ చేస్తున్న విమర్శల వల్ల కూడా పోలీస్ వైఫల్యం కనపడుతుంది. ఎందుకని ప్రభుత్వం వాళ్ళది, ముఖ్యమంత్రి ఆయన, సాధారణ పరిపాలన శాఖ, ఆంతరంగిక భద్రత, హోం కూడా చూసేది ఆయనే, ఎవరు? ముఖ్యమంత్రి. పోలీస్ మొత్తం ఆయన కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు వీళ్ళు విమర్శలు, వైసీపీ వాళ్ళు చేస్తున్న విమర్శల వల్ల వాళ్ళకే బూమరాంగ్ అవుతున్నారు. ఎందుకని ఇక్కడ తన భద్రతే తను చూసుకోలేకపోవటం తన వైఫల్యమే కదా. ఇప్పుడు ప్రత్యర్థులు ఏమంటున్నారు, ఇది ఒక డ్రామా అంటున్నారు. ఏది తెలుగుదేశం కానీ జనసేన వీళ్ళందరూ కూడా ఇతనికి అది అలవాటే, గతంలో కూడా అనేక డ్రామాలు ఆడాడు. ఏంటి ఆ కోడి కత్తి కేసు అని, లేకపోతే గొడ్డలి దాడిని కూడా, చిన్నాన్న హత్య కేసు కూడా ప్రత్యర్థుల మీద వేశాడు, చివరికి వాళ్లే నిందితులుగా తేలారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి ఒక డ్రామాకి తెరదీస్తాడు, ఆ కోడి కత్తి చూపిస్తూ దీన్ని కూడా డ్రామా అంటున్నారు. ఏదైనా పోలీస్ ఫెయిల్యూర్, దాడి దాడే కదా. ఏది డీజీపీ దీనికి బాధ్యత వహించాలా? అక్కడ ఉన్నటువంటి నిఘా చీఫ్, ఏది ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు దీనికి బాధ్యత వహించాలా? అక్కడ ఉన్నటువంటి సిటీ పోలీస్ కమిషనర్ కాంతిలాల్ రాణా, కాంతి రాణా టాటా, అతను బాధ్యత వహించాలన్నమాట. వాళ్ళ ఫెయిల్యూర్ స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రికి మీకు తెలుసు ప్రత్యేక భద్రత ఉంది, అనేక అంచెల భద్రత. అసలు ఆయన ఎవరు కలవలేరు అనమాట. ఆయన ఇంటికి దరిదాపుల్లో కూడా ఎవరు అనుమతించరు. అలాంటి వ్యక్తి మరి ప్రజల్లోకి వచ్చినప్పుడు ఇంకా ఎంత భద్రత ఉండాలా? ఇప్పుడు నిన్న ఒక రాయి వచ్చింది, అదేదో క్యాట్ బాల్తో దాడి అన్నారు. క్యాట్ బాల్తో వేసిందంటే మరి వెంటనే 4 నిమిషాల్లో ఆ మీడియాలో ఎలా వచ్చింది అది క్యాట్ బాల్ అని వీళ్ళు అంటున్నారు. ఎవరు? తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షాలు. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి ఎక్కడ బస్సు యాత్ర చేసినా, పర్యటనకు వచ్చినా అక్కడ పవర్ పోదు.
పవర్ కట్స్ ఉండవు. అలాంటిది మరి సీఎం బస్సు యాత్ర రోడ్ షో జరిగే దగ్గర పవర్ కట్ ఎందుకు జరిగింది? ఎవరక్కడ ఆ విద్యుత్ అధికారులు? వాళ్ళు బాధ్యత వహించాలన్నమాట. అంటే ఇదంతా ప్లాన్డ్, కావాలని అక్కడ పవర్ తీశారు, కావాలని వాళ్ళని ఎవరినో పెట్టుకుని రాయించుకున్నారు. ఇలా ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకి వీళ్ళ వ్యాఖ్యలే ఊతమిస్తున్నాయి. ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగినప్పుడు సీఎం చుట్టూతా స్పెషల్ ఫోర్స్ ఉంటుంది. ఏది మనం చూసాం, ఆయన సభలో మాట్లాడుతుంటేనే, చెక్కులు పంచుతుంటేనే ఇద్దరు డేగ కళ్ళతో ఇద్దరు బాక్సులు పట్టుకొని నుంచుంటారు. అలాంటిది మరి అక్కడ ఏం చేయాలా? అక్కడ గ్లాస్ ప్రొటెక్షన్స్ ఉంటాయి, ఏది ఈ స్టోన్ ప్రొటెక్షన్ ప్లేట్స్ ఉంటాయి. రెండు ప్లేట్స్ ఇద్దరు చెరొకళ్ళు అక్కడ పట్టుకొని నుంచుంటారు, ఎటు నుంచి ఎటు వస్తుందో అని చెప్పి అది చూపిస్తారన్నమాట. అదే సమయంలో రాయి పడేటప్పుడు ఈ పక్కనున్న ఇద్దరు సెక్యూరిటీ ఆఫీసర్లు మోకాళ్ల మీద వంగున్నారు. అంటే వాళ్ళ భద్రత కోసమా? వాళ్ళ భద్రత కోసం ముఖ్యమంత్రినే గాల్లో దీపం చేశారా? అంటే ఏ విధంగా భద్రతా వైఫల్యం స్పష్టంగా కనపడుతుంది అన్నమాట. ప్రతిపక్షం చేసే విమర్శలు భద్రతా వైఫల్యం మీదే, అధికార పార్టీ చేస్తున్న విమర్శల్లో డొల్లతనం భద్రతా వైఫల్యం మీదే. కాబట్టి బాధ్యత వహించాల్సింది వీళ్ళ ముగ్గురే. ఎవరు? DGP Kasireddy Rajendranath Reddy, intelligence chief PSR Anjaneyulu, city police commissioner Kanthi Rana Tata దీనికి బాధ్యత వహించాలా? వాళ్ళు అసలు నైతికంగా బాధ్యత వహించి వైదొలగాలి. లేదు కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళని అసలు పక్కన పెట్టాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అభద్రత, అశాంతి 5 ఏళ్లుగా మనం చూస్తున్నాం. ఇవాళ ఒక్కరోజు కాదనమాట. ఇద్దరు డీజీపీలు మారినా ఇక్కడ ట్రాక్ ఎక్కలేదు. ఏది పోలీసింగ్ కానీ లేదు అరాచక శక్తులను అణచడంలో వైఫల్యం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకి భద్రత లేదు కదా, ఎన్ని రాళ్ల దాడులు జరిగాయి ఆయన మీద మనం చూసాం. అసలు 4.5 ఏళ్ల క్రితమే అమరావతిలో ఆయన పైన రాళ్ల దాడి, ఏది వాళ్ళంతా గ్రాఫిక్స్ అనో ఏదో విమర్శించారని చెప్పి మీడియా వేసుకుని ఆ గ్రాఫిక్స్ కాదు ఇవి నేను కట్టాను అని చూపించడానికి ఆయన వెళ్తే రాళ్ళు వేశారు. అప్పుడు ఆ డీజీపీ సవాంగ్ ఏమన్నాడు, నిరసన తెలిపే హక్కు వాళ్ళకు ఉందనో ఏదో రాజ్యాంగాన్ని వాటిని కోట్ చేస్తే, ఇది కూడా ఇప్పుడు డీజీపీ అదే మాట అంటారా? ఈ రాయి దాడి వేసిన వాడు ఉన్నాడు కదా, నిరసన తెలిపే హక్కు ఉందా అని ఇప్పుడు డీజీపీ కూడా అదే సమాధానం చెప్తాడు. అంటే పోలీస్ ఫెయిల్యూర్ అరాచక శక్తుల యొక్క స్వైర విహారానికి ఎలా దారితీసింది ఇక్కడ కనపడుతుంది అనమాట. ఒక ఆ ఇన్సిడెంటే కాదు, జగ్గయ్యపేటలో ఆ నందిగామ దగ్గర రాళ్ల దాడి చంద్రబాబుపై, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధు తల పగిలింది, మీకు గుర్తుండే ఉంటుంది జగ్గయ్యపేటలో. అసలు ఎర్రగొండపాలెం రాళ్ల దాడి జరిగి ఇప్పటికీ ఏడాది అవుతాను. మంత్రి ఆదిమూలపు సురేష్ నల్ల చొక్కా వేసుకుని ఏ విధంగా షర్టు కూడా ఇప్పదీసి వందల మందిని వేసుకుని చంద్రబాబు క్యాన్వాయ్ పైన దాడిని ప్రోత్సహించారో కళ్ళ ముందు ఉందన్నమాట. అంగళ్ళు రాళ్ల దాడి జరిగి ఇప్పటికి ఏడాదిన్నర. అసలు అది దారుణం, బీభత్సం అన్నమాట. వందలాది మంది అక్కడ మోహరించి చంద్రబాబు పైన రాళ్ల దాడి చేస్తే 50 మంది తెలుగుదేశం కార్యకర్తల తలలు పగిలాయి, 13 మంది పోలీసులు తలలు పగిలినాయి, 2 వాహనాలు తగలబెట్టారు. ఇప్పుడు వీటన్నిటిపైన చర్యలు తీసుకుని ఉంటే అరాచక శక్తులు ఇంత పేట్రేగాయా? మొదటి దాడి జరిగినప్పుడే ఉక్కు పాదం కనుక మోపుంటే డీజీపీ సవాంగ్ ఏది నిరసన తెలిపే హక్కు అని వాళ్ళకి ఎలా ప్రొటెక్షన్ ఇచ్చాడో ఇవాళ అదే కనపడుతోంది. ప్రజలపై దాడులు, ప్రాణాలకు రక్షణ లేదు, ఆస్తులకు రక్షణ లేదు, మాజీ ముఖ్యమంత్రి మీద దాడులు, జనసేనాల మీద దాడులు, ప్రతిపక్షం మీద దాడులు, మీడియా మీద దాడులు, ఇక చివరికి పరాకాష్ట ఏంటి? ముఖ్యమంత్రిపై నిన్న దాడి ఆంధ్రప్రదేశ్లో అభద్రతకు అశాంతికి పరాకాష్ట అన్నమాట. ఇప్పుడు మొదటి దాడి జరిగినప్పుడే కనుక నువ్వు గనక చర్యలు తీసుకుని ఒక హెచ్చరిక పంపించుంటే ఇవాళ ఈ మూకలు ఇంత పేటరేగిపోయాయా? ఇంత సాహసానికి ఇలా వీళ్ళు తెగించారు. సీఎం ఒక స్పెషల్ ప్రొటెక్షన్ వింగ్ కూడా పెట్టుకున్నాడమ్మా. ఏంటి, ఆయన కోసమే ఒక చట్టం తెచ్చాడు. యాక్చువల్గా ప్రతి సీఎం కూడా నీకు Z+ క్యాడర్లో ఉంటారు.
అవును.
ఏది జగన్మోహన్ రెడ్డి Z+ క్యాడర్లో 300 మంది ఉంటారు. ఏది 24 గంటలు 4 దీంట్లో షిఫ్టులలో మామూలు పహరా కాదు. అలాంటిది ఈయన ఏం చేశాడు, ఆ ఉన్న 300 మంది స్పెషల్ ఫోర్స్ చాలక అన్నట్టుగా ఒక 431 మందితో స్పెషల్ పోలీస్ గ్రూప్ పెట్టుకున్నాడు. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ SPG అనమాట. 431 మంది ఎక్కడికి పోయారు, ఏం చేస్తున్నారు? నాయకుడిని కాపాడుకోలేనటువంటి వాళ్ళు వీళ్ళే భద్రతా సిబ్బంది. ఇప్పుడు ఒక రాయి వచ్చింది, రేపొద్దున అదే బాంబు అయితే ఎంత విస్ఫోటనం జరుగుతుంది అంటే ఏంటి? గాల్లో దీపాల, ప్రజల ప్రాణాలు ఎటు గాల్లో దీపాలే, పాలకుడి ప్రాణం కూడా గాల్లో దీపం చేసిందా వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి? అంటే వేళ్ళు, అన్ని వేళ్ళు ఎవరి వైపు చూపబడుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి వైపే చూపబడుతున్నాయి.
ఓకే.
దానికి ముందు రోజు కూడా మనం చూసాము షర్మిల సభలో కూడా అల్లర్లు.
అవును.
షర్మిల సభ జరుగుతుంటే షర్మిల సభలోకి వీళ్ళు ఎందుకు వచ్చారు? వీళ్ళని ఎందుకు రానిచ్చింది అక్కడ పోలీస్? ఇప్పుడు ముఖ్యమంత్రి సభకు రాణిస్తారా? ఎంత ఇది ఉంటుంది? ఇప్పుడు అతను ఎవరో జర్మన్, ఆయన నేపాల్లో ఎవరో ఉంటాడు, అతను చెప్పాడు అనమాట మొదట్లోనే, ఇప్పుడు 100 ఏళ్ల క్రితం. దాన్నే ప్యారడీగా మనం ఏం చెప్పాలంటే, మొదట తెలుగుదేశం పైన దాడి జరిగింది, మన మీద దాడి కాదు కదా అని వదిలేశారు. జనసేన మీద దాడి జరిగింది, మా మీద కాదులే అని వదిలేశారు. బీజేపీ సత్యకుమార్ మీద దాడి జరిగింది, మా మీద కాదులే అని వదిలేశారు. కమ్యూనిస్టుల పైన దాడులు జరిగాయి, మా మీద కాదని వదిలేశారు. చివరికి జగన్మోహన్ రెడ్డి మీదే దాడి జరిగింది. అంటే ఎలా చూడాలి దీన్ని అంటే టోటల్గా ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలి.
ఓకే.
ఏదో ఒక ఆరుగురు ఐపీఎస్ఎల్ని పక్కన పెట్టినంత మాత్రాన మీ విధి నిర్వహణ అయిపోయినట్టు కాదనమాట.
రైట్.
ట్రాక్ ఎక్కాలంటే గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ పోలీస్ మళ్ళా విజృంభించాలంటే, ఈ అరాచక శక్తుల మీద ఉక్కుపాదం మోపాలంటే ఇక్కడున్న డీజీపీని తప్పించాలా, కేంద్రం మేల్కోవాలా.
ఓకే.
ముఖ్యమంత్రి మీద రాళ్ల దాడేంటమ్మా? ప్రధానమంత్రి సభలో వాటర్ బాటిళ్ల దాడేంటి? నిన్నగాక మొన్న చూసాం చిలకలూరుపేట సభలో
అవును.
ప్రధానమంత్రి పాల్గొన్న సభలో వాటర్ బాటిల్స్ విసిరేశారంటే ముఖ్యమంత్రి మీద రాయేయటం ఏముంది? ఇక్కడ ఈ రాయి వేసిన సంఘటన చిన్నగానో స్వల్పంగానో చూడకూడదు కదా. అదేంటి, అక్కడ ఉన్నది ముఖ్యమంత్రి, అతనికే భద్రత లేకపోతే కేంద్రం ఇప్పటికైనా మేల్కోవాలి. ఇతర రాష్ట్రాలంతా ఒక ఎత్తు, ఆంధ్రప్రదేశ్ ఒక ఎత్తు. ఇక్కడ అరాచక శక్తుల్ని అణిచేయటమే వీళ్ళ యొక్క టార్గెట్గా పెట్టుకుంటే తప్ప రేపొద్దున ఎన్నిక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ సాధ్యం కాదు.
Right. Thank you so much sir.
నమస్తే.